Welcome back. Bihar ముఖ్యమంత్రిగా పదవసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు ఎల్లుండి, అంటే I mean ఈ నెల ఇరవయో తారీఖున. Sir, Bharatiya Janata Party J D U I mean Nitish Kumar నాయకత్వంలోనే మేము ఎన్నికలకు వెళుతూ ఉన్నాము అని ఎన్నికలకు ముందు చెప్పారు. కానీ ఎక్కడా కూడా బీహార్ సీఎంగా నెక్స్ట్ నితీష్ కుమారే అవుతారు అని చెప్పి చెప్పలేదు. వాస్తవానికి ఎనభై తొమ్మిది సీట్లు సార్ భారత భారతీయ జనతా పార్టీకి, జేడీయూకి ఎనభై ఐదు. సో చివరి నిమిషంలో భారతీయ జనతా పార్టీ ఏదో మిగిలిన రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగా ఏదో ట్విస్ట్ ఇస్తుంది అనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇప్పుడు నితీష్ కుమారే బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. అంటే ఎన్నికలకు ముందు ఎందుకు భారతీయ జనతా పార్టీ నితీష్ కుమారే మా ముఖ్యమంత్రి అభ్యర్థి, ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పి చెప్పడానికి వెనక వెనకాడింది?
అంటే ట్విస్ట్ ఇద్దామని అనుకున్నది, ఇచ్చింది కూడా. మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వంలో ఎన్నికలకు పోయి ఎన్నికలయ్యాక శివరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్యమంత్రి చేయలే, తన సొంత పార్టీ నాయకుడు.
ఎస్ ఎస్
మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే నాయకత్వంలో ఎన్నికలకు పోయి ఏక్నాథ్ షిండేకు మొండి చేయి చూపి దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం చేశారు. ఈ రెండు ఇద్దరు నేతలకు కూడా ఉమెన్ ఓరియంటెడ్ స్కీమ్స్ ద్వారా bjpని మళ్ళీ అధికారంలోకి తెచ్చిన వాళ్ళే. మీకు మా బహన్ బాలికా యోజన అని, అలాగే మా ఇక్కడ కూడా డెబ్బై వేల కోట్లు మహారాష్ట్రలో, బీహార్లో కూడా నలభై వేల కోట్ల విలువైన ఈ ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన నితీష్ కుమార్ టైం తీసుకొచ్చాడు. మొదటి నుంచి కూడా women oriented policies Nitish Kumar popular చేశాడు. అందువల్ల ఇప్పుడు కూడా మహారాష్ట్ర లాగా మధ్యప్రదేశ్ లాగా నితీష్ కుమార్ నాయకత్వం ఎన్నికలకు పోయి ఎన్నికలయ్యాక నిత్య నితీష్ కుమార్కు మంగళం పాడదామని అనుకున్నారు. కానీ బీహార్ ప్రజలు ఎలో చేయలే, నితీష్ కుమార్ కోర్ కాన్స్టిట్యున్సీ ఎలో చేయలే. ఇది ఇవాళ కాదు, టూ థౌజండ్లోనే నితీష్ కుమార్ను బలహీనపరిచి బీహార్లో ఉన్న ఎన్డీఏలో తమ ఆధిపత్యానికి వచ్చే విధంగా bjp ఎత్తుగడ వేసింది. ఎత్తుగడ వేసింది అని నితీష్ కుమార్ కూడా తన సన్నిహితుల దగ్గర వాపోయాడు కూడా. ఎందుకంటే అప్పుడు చిరాగ్ పాస్వాన్ ఉపయోగించింది ప్రయోగించింది. చిరాగ్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీ, మేము దేశంలో ఎన్డీఏలో ఉంటాం, రాష్ట్రంలో ఎన్డీఏలో ఉంటాం, bjpకి వ్యతిరేకంగా పోటీ పెట్టము, కానీ జేడీయూకి వ్యతిరేకంగా పోటీ పెడతామని చెప్పి జేడీయూ పోటీ చేసే సీట్లన్నింటిలో పోటీ చేసి జేడీయూకు థర్టీ త్రీ సీట్స్లో ఓటమికి కారణమయ్యారు. ఇది చిరాగ్ పాస్వాన్ కూడా అంగీకరించాడు. ఇప్పుడు ఈ ఎన్నిక వచ్చే వరకు ఇక తప్పలేదు జే bjpకి. ఎందుకంటే bjpకి ఎప్పుడు బీహార్లో ట్వంటీ పర్సెంట్ మించి ఓటింగ్ రాదు. ఎనీ టైం మీరు ఇప్పుడు కూడా తీసుకుంటే twenty point eight percent voting.
అంటే బీహార్లో ఉన్నటువంటి ఫ్రాగ్మెంటెడ్ పాలిటిక్స్ అంటారు. ఒక ట్వంటీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు ట్వంటీ వన్ పర్సెంట్ బీజేపీకి వచ్చింది, నైన్టీన్ టు ట్వంటీ పర్సెంట్ జేడీయూకి వచ్చింది, so twenty to twenty three percent ఆర్జేడీకి వచ్చింది. సో అందువల్ల బీహార్లో ఉన్నటువంటి మహా రాజకీయం ఎలా ఉంటుందంటే ఎన్డీఏ మహాగఠబంధన్ ఈ రెండింటి మధ్య ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ షేర్ అవుతుంది. అందులో ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చెప్పిన bjp, ఆర్జేడీ, జేడీయూకి వస్తుంది, కాస్త ఎక్కువ తక్కువ ప్లస్ are minus తీసుకుంటే. ఇక మిగతా ట్వంటీ పర్సెంట్ ఓట్ల ఎయిటీలో అంటే జే ఎన్డీఏ మహాగఠబంధన్ కలిపి ఎయిటీ పర్సెంట్, ఆ మిగతా ట్వంటీ పర్సెంట్ చిన్న చిన్న పార్టీలు ఎల్జేపీ, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ, హిందుస్థాన్ అవామీ మోర్చా, ఇలా రకరకాల పార్టీలకు వస్తాయి. ఇది బీహార్లో ఉండే ఫ్రాగ్మెంటెడ్ మ్యాండేట్. ఈ ఈ ఎయిటీ పర్సెంట్ ఎన్డీఏ మహాగఠబంధన్ వల్ల మధ్య వచ్చే ఓటింగ్లో నిష్పత్తులు వచ్చే తేడాల వల్ల ప్రభుత్వాలు మారుతుంటాయి. ఇక మిగతా twenty percent non N D A non Mahagathbandhan పార్టీలకు వస్తాయి. ఇది ఫ్రేమ్వర్క్. అంటే బీజేపీకి ఎన్నడూ కూడా ట్వంటీ పర్సెంట్ మించి పెద్దగా ఎప్పుడు ఓటింగ్ రాలేదు. Even now twenty one percent, twenty point eight percent. అందువల్ల బీజేపీకి తప్పదు నితీష్ కుమార్. నితీష్ కుమార్ ఆరోగ్యం చెడిపోతుంది, నితీష్ కుమార్ వీక్ అయిపోతున్నాడు అని భావించింది bjp. బీజేపీలో మొదటి నుంచి కూడా తమ వాడే ముఖ్యమంత్రి కావాలి. ఇవాళ కొత్తగా జేడీయూ కన్నా ఎక్కువ సీట్లు రావడం కాదు, టూ థౌజండ్ ట్వంటీలో కూడా జేడీయూ కన్నా చాలా ఎక్కువ. అప్పుడైతే జేడీయూకి ఫార్టీ త్రీ సీట్స్ ఉంటే బీజేపీకి సెవెంటీ ఫైవ్ దాకా వచ్చినట్టున్నాయి. చాలా గ్యాప్ ఉంది, ఇప్పుడంటే గ్యాప్ లేదు, ఇప్పుడు ఫోర్ సీట్స్ గ్యాప్. సో అందువల్ల నితీష్ కుమార్ లేకుండా bjp అధికారంలోకి రాదు. కానీ నితీష్ కుమార్ కన్నా తన వాడే ముఖ్యమంత్రి కావాలని bjp కోరిక. ఈ పరిస్థితుల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్నికలు జరిగాయి. నితీష్ కుమార్ నాయకత్వంలో ఎన్నికలకు పోతున్నామని చెప్పడం ఎందుకు అంటే నితీష్ కుమార్కున్న కోర్ ఓట్ బేస్ను కాపాడుకోవడం. ఆ కోర్ ఓట్ బేస్లో మూడు వర్గాలు ఉంటాయి. ఒకటి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఎంబీసీస్. వీరు బీహార్ జనాభాలో థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంటారు. ఇందులో twenty six percent Hindu M B Cs, ten percent Muslim M B Cs. ఈ thirty six percent core vote base of Nitish Kumar. రెండవ core vote base women voters. Women voters అందుకే మీరు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఎలక్షన్ తీసుకుంటే మెన్లో ఓటింగ్ పర్సంటేజ్ కన్నా కూడా ఉమెన్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. ఈసారి హైయెస్ట్గా ఎయిట్ పర్సెంట్ గ్యాప్. అంటే ఉమెన్లో ఓటింగ్ ఎంత పర్సెంట్ ఓటేశారు, మెన్లో ఎంత పర్సెంట్ ఓటేశారు చూస్తే ఉమెన్లో ఓటింగ్ పర్సెంటేజ్ ఎయిట్ పర్సెంట్ ఎక్కువ. ఈసారి భారీ ఎత్తున ఉమెన్ ఓటింగ్లో కూడా పాల్గొన్నారు, seventy one percent voting. Nineteen sixty two నుంచి ఉమెన్ ఓటింగ్ మెన్ ఓటింగ్ అని సెపరేట్గా లెక్కలు తీసిన మొదలైనాక ఇంత హైయెస్ట్గా ఎప్పుడూ ఓటింగ్ జరగలేదు. ఓవరాల్గా కూడా నైన్టీన్ ఫిఫ్టీ టూ తర్వాత బీహార్లో ఇంత ఓటింగ్ జరగలేదు. ఇంత ఓటింగ్ ఎప్పుడు జరుగుతుంది? బలమైన యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నప్పుడైనా జరుగుతుంది, బలమైన ప్రో ఇన్కంబెన్సీ ఉన్నప్పుడైనా జరుగుతుంది. ఈ రెండు కాక చాలా కాంపిటేటివ్ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా కొంత కంట్రిబ్యూట్ అవుతుంది. బలమైన యాంటీ ఇన్కంబెన్సీ లేదు అని ఫలితాలే తెలుపుతున్నాయి. టూ హండ్రెడ్కు పైగా ఎన్డీఏ సీట్లు వచ్చాయి. అందువల్ల నితీష్ కుమార్కు బలమైన ప్రో ఇన్కంబెన్సీ ఈ ఎన్నికలో కనిపించింది. అందుకే జేడీయూ ఎన్నడూ లేని రీతిలో ఎయిటీ ఫైవ్ సీట్స్ గెలుచుకున్నారు. లాస్ట్ టైంతో పోలిస్తే దాదాపు రెట్టింపు అయ్యాయి. నితీష్ కుమార్కు ఆరోగ్యం బాగలేదు, నితీష్ కుమార్కు అసలు మైతపర పనిచేసింది, నితీష్ కుమార్ అసలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేయలేదన్న ఆరోపణలను ప్రజలు పట్టించుకోలేదు. అది నిజమా అబద్ధమా తర్వాత సంగతి. సో బీ జేడీయూకు స్పెక్టాక్యులర్ విజయం, గత గత విజయంతో పోలిస్తే ఇంకా పెద్ద విజయం సాధించింది. అందువల్ల bjp కి తప్పలేదు. B J P has no other option. This election Nitish Kumar phenomenon. Of course Nimo అంటాం, నితీష్ కుమార్ మోడీ కలిపితే కానీ, బట్ నితీష్ కుమార్ నితీష్ కుమార్. ఇందులో మీకు నితీష్ కుమార్ లేకుండా ఈ రకమైన విజయాన్ని అనేది సాధించేటువంటి అవకాశమే లేదు. జేడీయూ ఓట్లు సీట్లు రెట్టింపైన తర్వాత ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఎవరికి ఇవ్వగలుగుతారు? తర్వాత bjp కి సొంత ముఖ్యమంత్రి క్యాండిడేట్ లేడు. bjp ఇంత బ్రహ్మాండమైన విజయం సాధించిన సమయంలో కూడా రాష్ట్రంలో bjp ముఖ్య నేతలు చాలామంది ఓడిపోయారు ఎలక్షన్స్లో. So that is the weakness of B J P. సొంత హోమ్ గ్రోన్ లీడర్ లేరు. ఇక మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ థాక్రేను పక్కకు పెట్టడానికి bjp ఎత్తుగడ వేసినప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వంలో ఒక పాపులర్ లీడర్ ఉన్నాడు. ఇక్కడికి వచ్చే వరకు ఆ పాపులర్ లీడర్ లేడు. మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ తప్పించిన అది సొంత పార్టీ వ్యవహారం. శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర ప్రభుత్వంలో తీసుకున్నారు, అక్కడ మోహన్ యాదవ్ను పెట్టారు. bjp ఇంటర్నల్ వ్యవహారం కనుక ఇబ్బంది లేదు. మహారాష్ట్రలో అది మిత్రపక్షాలతో వ్యవహారమైనా అక్కడ దేవేంద్ర ఫడ్నవీస్ రూపంలో ఒక పాపులర్ లీడర్ bjp కి ఉన్నారు. ఇక్కడికి బీహార్లో వచ్చే వరకు సొంతగా పాపులర్ లీడర్ లేడు. నితీష్ కుమార్ ఏమో తన బలాన్ని భారీగా పెంచుకున్నాడు, తన ఫినామిని చూపెట్టుకున్నాడు. ఓటు పర్సెంటేజ్ కూడా ఫోర్ పర్సెంట్ పెరిగింది. నిజంగా నిజంగా పళ్ళు bjp కి ఏం పెరగలేదు పెద్దగా, ఓట్ పర్సెంట్ పెరిగింది నితీష్ కుమార్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. అందువల్ల నితీష్ కుమార్ బికేమ్ ఇన్ఎవిటబుల్. ఆయనకున్న కోర్ కాన్స్టిట్యున్సీ రీత్యా ఆయనకు మినిమం వరస్ట్ సినారియోలో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటింగ్ ఉంటుంది. అందువల్ల bjp కి తప్పనిసరి పరిస్థితి నితీష్ కుమార్ను అంగీకరించాల్సి వస్తుంది.